హాయ్ అండి అందరికీ. రొయ్యల కూరను నేను ఎలా చేస్తానో చూద్దాం రండి. ముందుగా ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత టమోటాలు వేసి కలుపుకోవాలి. రొయ్యలతో చాలా వెరైటీలు చేసుకోవచ్చండి. వాటిల్లో ఇది ఒక వెరైటీ. ఆనియన్ టమోటా వేగిన తర్వాత సాల్టు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, ప్రాన్స్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి 5 నిమిషాలు ఉడకబెట్టిన రొయ్యలు వేసుకోవాలి. రొయ్యల్ని మెల్లగా కలపాలి. మెల్లగా కలుపుతూ మసాలా అంతా రొయ్యలకు పట్టేటట్టు చేయాలి. గ్రేవీ కాస్త ఎక్కువ కావాలనుకుంటే కాస్త వాటర్ పోసుకోవాలి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇక కొత్తిమీర వేసేద్దాం. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసేదానికే కాదండి, తినేదానికి కూడా చాలా బాగుంటుంది. ఇక తినేద్దాం రండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching అండి అందరికీ.